అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తిరుపతి జిల్లా కోటపట్నం సాంఘిక సంక్షేమ ఎస్సీ గృహంలో ఉండడి చదువుకుంటున్నటువంటి విద్యార్థినులు ఈరోజు యూనిఫామ్ వేసుకురాలేదని అరవై మంది పిల్లలతో అక్కడ ఉన్నటువంటి పీటీ గారు అరవై మంది పిల్లలతో వంద గుంజీలు తీయించిన ఘటన జరిగింది. అయితే అరవై గుంజీలు తీయించి వంద గుంజీలు తీయించిన తర్వాత కొంతమంది పిల్లలు అస్వస్థతకు గురువై ఊపిరి పీల్చుకోలేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి స్పృహ తప్పి పడిపోతే హాస్పిటల్కి తరలించినటువంటి పరిస్థితి ఈరోజు తిరుపతి జిల్లా కోటపట్టణంలో జరిగింది. అయితే ఇదే విద్యాశాఖ మంత్రి గారు మరి NaraLokesh గారు ఉన్నారు. మరి ఆయన విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొస్తాను, విద్యార్థుల్ని మునపటి కంటే నేను మెరుగుపరుస్తానని చెప్పేసి ఆయన అనేక మార్లు చెప్పడం మనం అందరం చూసాం. అయితే ఇది కాకుండా ఏవైతే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇలాంటి సాంఘిక సంక్షేమ హాస్టల్లో చదువుకుంటున్నటువంటి పిల్లలకి ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చినటువంటి బ్యాగులు, సో ఆ బ్యాగులు నేరుగా ఇవ్వకుండా అసెంబ్లీకి పట్టుకెళ్ళి మునపటి కంటే మేము ఇంకా క్వాలిటీగా మెరుగైన బ్యాగులు ఇస్తా ఉన్నాం, షూలు ఇస్తున్నాం అని చెప్పేసి అసెంబ్లీలో చూపించినటువంటి ఘటన మన NaraLokesh గారికి తగ్గుతుంది. అయితే ఇవన్నీ నేను ఇప్పుడు ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఏవైతే బ్యాగులు ఇచ్చారో ఆ బ్యాగులు బుక్కులు పెట్టుకుంటా ఉంటే బరువుకి, సో వెనకాల తగిలించుకుంటా ఉంటే చిన్నారులకి వాళ్ళకి ఏమవుతా ఉందంటే ఆ బ్యాగులు అనేది చిరిగిపోతూ ఉన్నాయి, లేకపోతే సెంటర్కైనా దిగిపోతూ ఉన్నాయి, లేకపోతే ఏదైతే ఇక్కడ పెట్టుకునేటటువంటి జాయింట్ ఉంటుందో ఆ జాయింట్ కూడా తెగిపోతున్నటువంటి పరిస్థితి. ఆ బ్యాగులు నిజంగా అంత నాసిరకంగా ఉన్నాయి. సో ఈ పాటికే మీరు ఈ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో చూసుంటారు. సో ఈరోజేమో తిరుపతి జిల్లాలో యూనిఫామ్ మారలేదని చెప్పేసి అరవై మంది పిల్లల చేత వంద గుంజీలు తీయించినటువంటి పీటీ మేడం ఉషారాణి గారు మరి మరి నిజంగా చూడండి ఎంత దారుణం. అరవై మంది పిల్లలు యూనిఫామ్ మారలేదని చెప్పినా సరే వంద గుంజీలు తీయించి వాళ్ళు స్పృహ తప్పి పడిపోయి అస్వస్థతకు గురయ్యి తద్వారా ఏంటంటే అక్కడికి అంబులెన్స్ వచ్చి తీసుకెళ్లేంత వరకు కూడా ఆవిడ కనికరించలేదంటే మరి విద్యారంగంలో ఏ విధమైనటువంటి మార్పులు తీసుకొస్తానని చెప్పినటువంటి మన లో NaraLokesh గారు మరి మరి ఏం చేస్తారో చూడగలగాలి. ఏంటంటే విద్యా వ్యవస్థకి గతం కంటే మేము మెరుగ్గా చేస్తూ ఉంటాం. గతంలో గతంలో ఇచ్చినటువంటి బ్యాగుల కంటే మెరుగైన బ్యాగులు ఇస్తామని చెప్పేసి ఈరోజు నాసిరకమైనటువంటి బ్యాగులు ఇచ్చి ఆ బ్యాగులు ఇంకా దాదాపుగా మూడు నెలలు కూడా కాకముందే చాలా వరకు చిరిగిపోయి చాలామంది బయట నుంచి కొత్త బ్యాగులు తెచ్చుకుంటా ఉన్నారు. సో మీరు ఏదైనా ఇంకా పెద్ద మనిషి ఉంటే నారా లోకేష్ గారు ఖచ్చితంగా కొంచెం క్వాలిటీ బ్యాగులు ఎవరైతే చిరిగిపోయి ఉన్నాయో వాళ్ళందరికీ అందించే ప్రయత్నం చేయండి సార్.